ట్రైలర్ ఎలా ఉందన్న?
అన్న GAMECHANGER సినిమా ట్రైలర్ చూశాను, ఇప్పుడే చూసా, ఇప్పుడు చూసి మాట్లాడుతాను అంతే.
ఆ, ఆ,
అన్న ఉందన్నా అయ్యా బాబాయ్ ఎగిరిపోయినాయి ఎక్కడ కూడా. నాకైతే పీసులు ఎగిరిపోయినాయి, పడిపోయినా కాసేపు పడిపోయినా అంతే.
ఆ, ఆ.
అన్న వేరే లెవెల్ అన్న. అసలు నా జీవితంలో ఉన్నాడా మామూలుగా ఉన్నాడా అంటే ramcharan బయట ఒకలా ఉంటాడు, ఎక్కడ ఫంక్షన్ లో ఒకలా ఉంటాడు, సినిమాలో ఇంకోలాగా.
ఎలా ఉన్నాడు ramcharan అన్న? ఎలా ఉన్నాడు?
అంటే ఏంటంటే సినిమాలో ఒక 3-4 క్యారెక్టర్లు అయ్యి, ఒక ఐదు క్యారెక్టర్ ఏమో నాకేం అర్థం కావట్లే.
ఆ, ఆ, ఆ,
అంటే ramcharan ఎక్కడైనా ఏదైనా డైలాగ్ చెప్పేటప్పుడు ఆ క్యారెక్టర్ లో ఉన్నాడా అంటే అదొక ramcharan వేరు, ఈ ramcharan వేరు, ఆ ramcharan వేరు, ఆ ramcharan.
ఆ. ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
ఇంకా చెప్పాను కదన్న 50,000 కోట్లు పైన వస్తుంది.
ఆ,
ఇంకా GAMECHANGER సినిమా ఖచ్చితంగానా 50,000 కోట్లు పైన వస్తుంది, 1,00,000 కోట్లు కూడా రావచ్చు అని చెప్పలేం.
ఆ, ఆ. ఎలా వస్తుంది అసలు?
ఎలా అంటే ఇంకా గ్లోబల్ స్టార్ అని చెప్పాను కదా, ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయిన రామ్ చరణ్ ఒక అదే గ్లోబల్ స్టార్.
అవతార్కే రాలేదు, GAMECHANGERకి ఎలా వస్తుంది?
గ్లోబల్ స్టార్ ఎవరు లేరు భూమి మీద, ఒకడే ఉన్నాడు, ఎవరో ramcharan ఒకడే.
ఆ, ఆ.
చూసుకోండి మీరు, హాలీవుడ్ పోండి, జపాన్ పోండి, చైనా పోండి, ఇంకెక్కడికైనా పోండి, ఇంకేదైనా దేశం పోండి,
అన్న, ఈ సంక్రాంతికి డాకు మహారాజు, వెంకటేష్ గారు, ramcharan మూడు సినిమాలు వస్తున్నాయి.
అవి కూడా ఆడితే అదే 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 అన్న.
ఏది హిట్ అవుతుంది, ఏది ఫ్లాప్ అవుతుంది?
ఇప్పుడు ఈ సంక్రాంతికి సినిమాలు వస్తున్నాయి, డాకు మహారాజు సంక్రాంతికి వస్తున్నాం, GAMECHANGER. కాబట్టి ఇప్పుడు బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళందరూ పెద్ద హీరోలు.
ఉమ్,
అంటే ramcharan పుట్టక ముందు చేస్తున్నారు.
ఉమ్,
కానీ ఇప్పుడు ఏమైంది, ప్రెసిడెంట్ ట్రెండ్ మారిపోయింది, ఇప్పుడు ట్రెండ్ చేంజింగ్.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ రోజుల్లో వెంకటేష్ బాలకృష్ణ సినిమానే ఆడతాయి, కానీ మరీ అంతేం లేదు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు స్టార్లు కాదు, వాళ్ళు యంగ్ మెన్లు కాదు, వయసులు అయిపోయినాయి.
ఉమ్, ఉమ్.
పైగా వాళ్ళు చేసేది మొత్తం కాస్త ఓవర్ యాక్షన్ లాగా కనపడుతుంటది. అరే ఇది ఏంద్ర ఇలా చేస్తున్నారు ఏంది ఇలా అని.
ఓకే,
కానీ బాలకృష్ణ కొద్దిగా అయితే ఉంది, వెంకటేష్ అయితే కాస్త కష్టమే అయిపోయింది ఇంకా.
అంతే అంటారా? సో శంకర్ గారు
కానీ అదే శంకర్ గారు మాత్రం GAMECHANGER సినిమా మాత్రం ramcharan మార్చేసాడు అంతే.
ఆ,
ramcharan వేరే లోకంలో తీసుకెళ్ళిపోయాడు అంతే.
రాజమౌళి పనికిరారా?
రాజమౌళి ఎంత ఇంకా రాజమౌళి తీసి ఇంకా దెబ్బలు కొట్టడు అయితే పనిరాడు ఇంకా.
అంతే. ఆ,
GAMECHANGER సినిమా ఖచ్చితంగానా అది 50,000 కోట్లుగా రాకపోతే నేను కనపడను ఇంకా.
ఆ, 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 ఆ.
నేను ఇంకా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కనపడను అంతే.
ఆతులు తీసి తిరుగుతావా?
ఇంకా మొత్తం తీసేస్తాను అంతే, ఎక్కడదక్కడ మొత్తం బట్టలు గిట్టలు ఇప్పేసి నేను వెళ్ళిపోతా.
ఆ, ఆ, ఆ,
నేను ఈ దేశాన్ని వదిలే వెళ్ళిపోతాను ఖచ్చితంగా.
ఆ, ఆ,
ఈ రోజు డేట్ ఎంత, లాస్ట్ డే, రేపే జనవరి 1.
ఆ,
ఇంకా సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు నాతో మళ్ళీ వచ్చి మాట్లాడండి, నేను మళ్ళీ మాట్లాడతా ఖచ్చితంగా.
ఆ, ఆ.
ఇదే టాపిక్ మాట్లాడతా, సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడతా.
అంటే బాహుబలి అంత కొట్టలేదు, మొన్న వచ్చిన పుష్ప కూడా 2000 కోట్లు కొట్టలేదు, మీరు 50,000 కోట్లు ఎట్లా కొడుతుంది అన్న?
ఏమో చెప్పలేం కదా, ఏమో చెప్పలేము, ఎవరికైనా తెలుసు ఏ సినిమాలో ఏముందో చెప్పలేము.
ఆ, ఆయన గ్లోబల్ స్టార్.
ఇప్పుడు ఇంతకు ముందు ఇది అదేమో హిందీ సినిమా, అదేమో సినిమా చిన్నది దడక్కు దంగలు, అదేమో సినిమా ఒక 5 కోట్లు పెట్టి తీస్తే అదే దంగలు కావాలేము.
ఆ, దంగల్, దంగల్. ఆ, ఆ,
5 కోట్లు పెట్టి తీస్తే లక్ష, అది ఇంచుమించు ఒక 5,000 కోట్లు, 6,000 కోట్లు, 10,000 కోట్లు పోయినాయి.
3,000 కోట్లు పోయి.
ఆ పైన పోయిన 3 పక్క దేశాలు పోతాయి కదా మళ్ళీ.
ఆహా.
పక్క దేశంలో ఆడితే, చైనాలో ఆడతాయి, జపాన్ ఆడితే, రష్యా, అమెరికా, దుబాయ్ అన్ని దేశాలు ఆడేస్తాయి.
సో రామ్ చరణే గ్లోబల్ స్టార్, ఇంకెవరు లేరా?
కాబట్టి లేరంతే గ్లోబల్ మరి గ్లోబల్ స్టార్ కాదుగా.
షారూఖ్ ఖాన్, సల్మాన్ Khan ఎవరు లేడు. ఆ,
షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ సూపర్ స్టార్లు, గ్లోబల్ స్టార్లు కాదే.
ఆ,
కానీ గ్లోబల్ స్టార్ అనేది ఎవరు? ramcharan ఒక్కడే. చూసుకోను ఒకసారి నువ్వు చెక్ చెయ్యి.
ఆ.
నేను రాతే నెట్ లో గూగుల్ చెక్ చేసా.
మన తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో ఎవరన్నా?
ramcharan అంతే.
అంతేనా? ప్రభాస్, ఎన్టీఆర్
అంటే వీళ్ళందరూ కూడా హీరోలే, కానీ వీళ్ళందరూ కూడా సెకండ్. ఇంకా నెక్స్ట్ ప్రభాస్ అంటారు, ఎన్టీఆర్ అంటారు, పవన్ కళ్యాణ్ అంటారు, మహేష్ బాబు అంటారు, ఇంకా అల్లు అర్జున్ అంటారు, రకరకాల.
అంతే. ఆ, ఆ.
కానీ first star global star ramcharan ఒకటే కాబట్టి ఖచ్చితంగా ఇంకా సినిమా ట్రైలర్ ఉంది, అదిరిపోయిందన్న.
సో ఫైనల్ గా ఎలా ఉంది ట్రైలర్? ఎలా ఉంది?
ట్రైలర్ చెప్పలే అసలు. కాబట్టి చూడండి జనాలు కూడా చూడండి.
RRR, KGF trailer కూడా పనికిరావా? పుష్ప ట్రైలర్ కూడా?
అవన్నీ ఒక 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 మూలకరం అంతే, ఒక మూలకరం అంతే.
ఆ,
అంటే జనాలు అదే అన్నారు, నేను అదే అన్నా, నేనే కాదు జనం అందరూ అన్నారు. వాళ్ళ దెబ్బకి మెగా ఫ్యామిలీ వాళ్ళ దెబ్బకి షేక్ అయిపోతారు ఇక్కడ అందరూ. అదే అందో అర్థం కావట్లేదు నాకు. అది పుష్ప సినిమాలో ఒక రియాక్షన్ జరిగితే ఇక్కడ జనాలు ఎవరు మాట అదే అంత పవన్ కళ్యాణ్ గారిని చూసి భయపడతారా, చిరంజీవిని చూసి భయపడతారా, నాకైతే అర్థం కావట్లే. ఏందో వీళ్ళు రకరకాల వీళ్ళే అన్నారు, నేను కూడా అదే అన్నా అంతే.
ఓకే.
అంటే జనాలు తగ్గట్టు అన్నా, నేనే కొత్తగా చెప్పట్లే, ఇది జనాల అభిప్రాయాలు ఇది.
మళ్ళా
జనాలు ఇలాగే మాట్లాడతారు కాబట్టి. కానీ.
ఆ.